ప్రపంచ అద్భుతాలు మీకు తెలియని విచిత్ర వాస్తవాలు. ప్రపంచంలోనే అతి పొడవైన జాతీయ రహదారి ట్రాన్స్ కెనడా హైవే పొడవు ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక కిలోమీటర్లు. తేనెటీగలకు చెవులు ఉండవు. శరీరంపై ఉండే వెంట్రుకలతోనే శబ్దాలను గ్రహిస్తాయి. స్టార్ ఫిష్ను ముక్కలు చేస్తే అవన్నీ మళ్లీ చేపలుగా వృద్ధి చెందుతాయి. నవ్వడానికి పద్నాలుగు, ముఖం చిట్లించడానికి నలభై మూడు కండరాలు అవసరం. మగసింహం రోజుకు ఇరవై గంటలు నిద్రపోతుంది. చక్కెరలో కంటే తేనెలో తక్కువ క్యాలరీలు ఉంటాయి. మనుషుల కంటే శునకాలకు పదివేల రెట్లు ఎక్కువ వాసన పసిగట్టే శక్తి ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన పువ్వు తులిప్. ఈ వాస్తవాలు ప్రపంచం ఎంత అద్భుతంగా మరియు రహస్యంగా ఉందో తెలియజేస్తాయి. ప్రతిరోజు కొత్తదనాన్ని నేర్చుకోవడం ద్వారా మన జ్ఞానాన్ని విస్తరించుకోవచ్చు. Thank you.